హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో మంచి blouse cutting అయితే మీకు చూపించబోతున్నాను. కామన్గా మనకి షేప్ బెల్ట్ నార్మల్ బ్లౌజ్ అయితే కస్టమర్ ఇస్తూ ఉంటారు, దాన్ని బేస్ చేసుకొని బ్లా బోట్ నెక్ బ్లౌజ్ అడుగుతుంటారు. అలాగా నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఒక సబ్స్క్రైబర్ అయితే, అక్క forty size blouse cutting share చేయండి బోట్ నెక్ అని. ఇవాళ మన దగ్గరికి అయితే కస్టమర్ది వచ్చిందనమాట. ఫార్టీ సైజు నడుము థర్టీ సైజు మంచి బ్లౌజ్ కట్ అయితే చూపించబోతున్నాను. చూసేయండి వీడియో. మీకు ఎలాంటి కటింగ్స్ కావాలన్నది కూడా తప్పకుండా కింద మెన్షన్ చేయండి మన కమెంట్ బాక్స్లో. ఓకే, ఫర్దర్గా వన్ బై వన్ మీకు వస్తూ ఉంటాయి. వీడియో అయితే చూసేసేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి కంటెంట్ మీకైతే నచ్చుతుంది.
ఇదిగోండి, ఇది పట్టు క్లాత్ అనమాట. పట్టు క్లాత్ పైన మగ్గం వర్క్ వేయించాను బ్లౌజు. ఫ్రంట్ చూసారు ఎంత బాగుందో. బ్యాక్ వచ్చేసి ఇది high neck, high neck simple మగ్గం వర్క్ అనమాట. నడుం దగ్గర ఇలా కర్వ్ షేప్ వస్తుంది. ఇదే సేమ్ యాజ్ it is ఇలాగే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇక మనం కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను ఇక్కడ కట్ చేయడానికి. ఇది ఆది బ్లౌజ్ ఇదనమాట. మనకి నార్మల్ బ్లౌజ్ ఇది. దీన్ని బేస్ చేసుకొని బ్యాక్ హై నెక్ పెట్టాలి. ఇక్కడ బ్లౌజు పొడవు చూడండి, ఈ విధంగా నడుం భాగం నుంచి షోల్డర్ వరకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది మీకు మెజర్మెంట్ వచ్చేసి టేప్ కొలతలో అయితే మీకు height, blouse height fourteen and half అనమాట. ఒక్కసారి మనం వేయించిన వర్క్ కూడా చెక్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా వేయించినా మనం ఏమైనా కరెక్షన్ ఉంటే మనం పెంచుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ పొడవు ఇదిగోండి ఫోర్టీన్ ఉంది తయారీ వచ్చే అప్పుడు బ్లౌజ్ హైట్ అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. అంటే పైన కింద పోతే మనకు సరిపోతుందన్నమాట. ఫోర్టీన్ అండ్ హాఫ్ బ్లౌజ్ పొడవు, పైన ఒక పావించు కింద ఒక పావించు ఖర్చు కోసం వదిలేసాను. ఇక్కడ హై నెక్ కాబట్టి ఇక్కడ ఫోర్ నెక్ వెడల్పు అయితే ఫోర్ పెడుతున్నాను. అలాగే ఒక్కసారి మనం వేయించిన మగ్గం వర్క్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఎనిమిది బాగుంది అంటే సరిపోతుంది, మనం అడ్జస్ట్ చేసేయచ్చు. కింద డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. ఇక్కడ ఖర్చు వదిలేసి త్రీ ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం రౌండ్ అనేది జస్ట్ ఇది మగ్గం వర్క్ కాబట్టి మార్కింగ్ వేసి వదిలేస్తే సరిపోతుంది. మీరు యాజ్ it is cutting చేసుకోవాలి, పైపింగ్ వేసుకోవాలంటే ఈ షేప్లో కట్ చేసేసుకోండి కరెక్ట్గా రౌండ్ ఇచ్చేసి. నేను ఇది మగ్గం తిప్పి వేయడమే కాబట్టి ర్యాండమ్గా మార్కింగ్ వేస్తున్నాను. ఇక షోల్డర్ వెడల్పు చూడండి, ఫార్టీ సైజ్ అని చెప్పాను కదా నేను. నెక్ వెడల్పు వచ్చేసి ఫోరు, షోల్డర్ వచ్చేసి two and half, total six and half shoulder ఉంటుంది, సరిపోతుంది. Front deep neck, back boat neck అనమాట, హై నెక్. ఇదిగోండి షోల్డరు టూ అండ్ హాఫ్, ఒక పావించు మనకి షోల్డర్ ఖర్చు పోతే రెండు పావు తయారీ అవుతుంది. ఒక్క పావించి ఇక్కడ షోల్డర్ క్రాస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా.
ఓకే, ఇప్పుడు మనం లూజ్ చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ అనమాట. ఇక్కడ ఫ్రంట్ లూజ్ చూస్తున్నాను చూడండి మీరు, ఇదిగోండి కరెక్ట్గా టెన్ ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ వరకు. డాట్ కూడా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా లాగి మనం మెజర్ చూసుకుంటే టెన్ ఉంది. ఓకే, నడుము వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉందన్నమాట. ఇలా మనకు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. అదే మనకి బాడీ మెజర్మెంట్ అయితే టక్కున బాడీ బాడీ మెజర్మెంట్స్ మనం రాసేసుకొని టక్కున మనం కొలతలు అయితే డివైడ్ చేసుకుంటా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి థర్టీ, మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడే కొంచెం లేట్ అవుతుంది. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఫార్టీ అన్నాను కదా, టెన్ ఉంది కాబట్టి నాలుగు భాగాలు ఫార్టీ ఇంచెస్ అయినా కూడా ఒక్కసారి బ్యాక్ పార్ట్ కొలుచుకోవడం ముఖ్యం అనమాట. అందులో మీరు ఒక్కటి గమనించండి, మనకి బ్యాక్ వచ్చేసి నార్మల్ నెక్, అదే మనకి ఆదికి ఇచ్చింది హై నెక్ అన్నప్పుడు మాత్రం మనం ఒక ఫ్రీగా పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి నైన్టీన్ వచ్చింది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ ట్వంటీ, అప్పుడు ఫార్టీ నైన్ ఉంటుంది. కానీ మనకి బాడీ మీదకి వచ్చేసరికి ఇది ఫార్టీ సైజే అనమాట. ఇది అందులో మనం హై నెక్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక పట్టేసినట్టు ఉండకుండా ఉండాలి కాబట్టి ఫార్టీ కంపల్సరీగా ఫార్టీ ఇంచెస్ పెట్టుకోవాలి. మీకైతే ఇది ఫార్టీ సైజే అనమాట. ఇక్కడ నడుము చూడండి థర్టీ అంటే నాలుగు భాగాలు సెవెన్ అండ్ హాఫ్. ఈ విధంగా మార్కింగ్ వేసి బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని చక్కగా లైన్ అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కరెక్షన్ నేను చూపిస్తాను. As it is back part nineteen ఉంది కదా, మనం ట్వంటీ పెట్టుకోవాలి హై నెక్కి. అలాగే ఇదిగోండి డౌను, చంక డౌన్ అనమాట. ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలాగా. మీకు ఇన్ కేస్ డౌట్ వస్తే మీరు సిక్స్ ఇంచెస్ డౌన్ పెట్టండి సరిపోతుంది ఫార్టీ సైజ్కి. ఇక్కడ హై నెక్ కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టాము. అదే నార్మల్ది అయితే ఫార్టీకి సిక్స్ ఇంచెస్ ఫుల్ షోల్డర్ పెట్టేసి సిక్స్ ఇంచెస్ డౌన్ పెట్టేస్తే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇక్కడ చూడండి ఒక్కసారి మనం ఇలా వన్ ఇంచు కార్నర్లో పెట్టుకొని రౌండ్ మార్క్ చేశాక చంక లూజ్ ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఓకే, చంక లూజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చూసుకుంటే మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ ఇంచెస్ చంకలో సరిపోయిందా, మ్యాచ్ అయిందా లేదా చూడండి, ఇక్కడే అర్థమవుతుంది మీకు. ఇదిగోండి మనకి హాఫ్ ఇంచు తగ్గింది. ఎందువలన నేను అదే మీకు ఇక్కడ కరెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఫార్టీ సైజు బ్యాక్ పార్ట్ నైన్టీనే ఉంది కాబట్టి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే పర్ఫెక్ట్గా ఇక్కడ సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే మనకి మరొకసారి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ కరెక్ట్ సరిపోయింది. ఇదిగోండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం రన్నర్ తోటి మార్కింగ్ వేసేసుకొని ఇదే లెవెల్లో మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎక్కడైతే మనం మార్కింగ్ ఇచ్చుకున్నామో ఆ మార్కింగ్ మీద కటింగ్ వేసేసుకోవాలన్నమాట. చాలా సులువుగా, నో టెన్షన్. ఇక్కడ మీకు కరెక్షన్ చేసింది ఒక్కటే, షోల్డర్ పాయింట్ వచ్చేసి మన నార్మల్ కన్నా back high neck, front deep neck అనమాట. దృష్టిలో పెట్టుకోండి, బ్యాక్ హై ఫ్రంట్ డీప్ ఉన్నప్పుడు మాత్రమే సిక్స్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టాము ఫార్టీ ఇంచెస్కి. అదే కనుక ఫ్రంట్ కూడా మీకు హై నెక్ అంటే బోట్ నెక్ వస్తే అది మళ్ళీ వేరే చేంజ్ అవుతుంది, అది చేంజ్ అవుతుంది. ఫుల్ షోల్డర్లో డిఫరెన్స్ వస్తుంది. ఆ డిఫరెన్స్ కూడా మీకు మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అదే చెప్తున్నాను కదా, వన్ బై వన్ మీరు తప్పకుండా కమెంట్ చేయండి ఫుల్ వీడియో చూసి మీకు ఎలాంటి సైజెస్ కావాలని. ఇక ఇక్కడి నుంచి నేను స్టిచ్చింగ్ మీదే ఫోకస్ చేశాను కాబట్టి మీకు రెగ్యులర్ కటింగ్స్ అలాగే దీని related one by one stitchings వస్తూనే ఉంటాయి. ఇక మీకు చెప్పాను కదా, ఇది back high neck, front deep neck, అలాగే ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనమాట. ఇక్కడ చూడండి మీకు ఎలా కట్ చేసుకోవాలో, అసలు నెక్ లూజ్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా డిఫరెన్స్ చూపిస్తాను. As it is back part ఇలా పరిచేసుకొని ఇదిగోండి నెక్ వెడల్పు అనేది మనం రన్నర్ తోటి మార్కింగ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇలాగా మన మార్కర్తో వేసేసుకోవాలి స్కేల్తో. ఇక్కడ నేను ఈ పెన్సిల్స్ యూజ్ చేస్తున్నాను, ఇంట్లో బా బాబు తెచ్చుకుని ఉంటే తను యూజ్ చేస్తున్నా చూద్దాంలే అని. నాకు మార్కర్స్ ఏమవుతుంది అంటే చేతి నిండా మార్కింగే అవుతుందన్నమాట. చూడాలి, ఇది నాకు అలవాటు అయితే కనుక ఇక ఆన్లైన్లో బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మార్కింగ్స్ అయితే మనం అవుట్లైన్ అంతా బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ అయితే వేసుకోవాలి. ఇది బాగుంది కానీ బ్లౌజ్ కటింగ్ మొత్తం చేసేలోగా ఒక టూ టైమ్స్ అయితే షార్ప్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇదిగోండి యాజ్ it is ఇట్లాగా మనం బ్యాక్ పార్ట్ మొత్తం లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ నెక్ వెడల్పు రన్నర్తో మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నేను మగ్గం వర్క్ కాబట్టి కటింగ్ చేయట్లేదు. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇలాగే చంక దగ్గర కార్నర్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. అదేవిధంగా కార్నర్స్లో ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఇప్పుడు మనం చూడండి స్కేల్ తోటి మనం ఇక్కడ చక్కగా ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చంకలో కూడా మనం మార్కింగ్ వేసేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్కి కొంచెం కరెక్షన్ ఉంటుంది ఇక్కడ.
చూపిస్తాను ఆ డిఫరెన్స్ అనేది. ముందు ఇదిగోండి, చంకలో మనం రౌండ్ ఆ షేప్ అనేది ప్రిన్సెస్ కట్ షేప్ రావాలంటే షోల్డర్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ అయితే డౌన్ మార్క్ చేసుకొని కార్నర్స్లో ముప్పావు ఇంచు కంపల్సరీ మార్క్ చేసుకోవాలి. అదే మనం నార్మల్ షేప్ బెల్ట్ బ్లౌజ్కి ఏమవుతుందంటే హాఫ్ ఇంచు కరువు తీస్తే సరిపోతుంది. ఇక్కడ ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం ముప్పావు తీయాలి. అలాగే నెక్ ఇదిగోండి, మీకు నార్మల్ దానికి high back high neck front front deep నెక్కి ఇలాగ పరుచుకొని మీరు నెక్ మాత్రం ఇక్కడ కరెక్షన్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడి నుంచి ముప్పావు ఇంచు వరకు మనం క్రాస్ అయితే తీసేసుకోవాలి. దీనివల్ల నెక్ అనేది లూజ్ రాదు. అలాగే ఈ ఉక్సులు పట్టి కూడా మనం ఇక్కడ డౌన్ అనేది వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. దీనివల్ల పొట్ట దగ్గర ఫోల్డింగ్స్ పడి మీకు బ్లౌజ్ అనేది పైకి పీక్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగ మనం రౌండ్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ ముప్పావు ఇంచు మీకు ఉక్సులు పట్టి దగ్గర అలా కా క్రాస్ తీయకపోవడం, తీస్తే కరెక్ట్ కూర్చుంటుంది బ్లౌజ్. అదే తీయకపోతే ఏమవుతుందంటే కొంచెం ఫ్రంట్ లూజ్ వస్తుందన్నమాట నెక్ దగ్గర, అంతే డిఫరెన్స్. ఇక్కడ కూడా ముప్పావు ఇంచు అనేది మనం లోత్ అయితే ఈ విధంగా లోతు తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల మనందరికీ తెలిసిందే, చంకలో ముడతలు రాకుండా మంచి ఫిట్టింగ్ ఉంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా మనకిప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే తీసేస్తాం కదా. చూడండి, ఇక్కడ మనం డాట్స్ వేసుకోవాలి అని అంటే ఎలా కొలుచుకోవాలి అన్నది కూడా మీకు క్లారిటీ చెప్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఉక్సులు కాజాల పట్టీకి మనం ఇట్లాగా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి ఖర్చు. ఇక్కడ రెండున్నర అంగుళాలు అనేది మనం డాట్ స్టార్ట్ అవ్వడానికి మార్క్ చేసుకొని, ఇది ఫార్టీ సైజ్ కాబట్టి టూ ఇంచెస్ సరిపోతుంది ఇక్కడ మనం కట్ చేసుకోవడానికి. అదేవిధంగా నడుము వచ్చేసి మనకి seven and half thirty inches కాబట్టి నడుము నాలుగు భాగాలు సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. లేదు అని అంటే సరిపోలేదనుకోండి, చెస్ట్ ఒత్తుకుపోయినట్టు ఉంటుందన్నమాట. అలానే ఎక్కువ ఉంటే లూజ్ అవుతుంది, అంతే. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. అసలు భయపడకుండా కనుక మీరు బ్లౌజు ఈ టిప్స్ పూర్తిగా మీరు ఫుల్ వీడియో చూసి విన్నారంటే అసలు ఎంత కాన్ఫిడెంట్గా బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఇదిగోండి, ఫ్రంట్ నేను ఇక్కడ మగ్గం వర్క్ అని చెప్పాను కాబట్టి నేను ఇలా రన్నర్ తోటి మార్క్ చేస్తున్నాను. మీరు పైపింగ్ బ్లౌజ్ అయితేనేమో కటింగ్ చేసేసుకోండి, ఇక అదే డిఫరెన్స్. ఇక ఇక్కడి నుంచి మీకు ఒక డౌట్ రావాలి కదా, చెస్ట్ డౌన్ ఎంత పెట్టాలి అని. ఇక్కడ ఇది ఫార్టీ సైజు, అలాగే ఫోర్టీన్ అండ్ హాఫ్ హైట్ కాబట్టి పదిన్నరతో ఇక్కడ పాయింట్ పెట్టేసుకొని, ఇక్కడ కింద రెండున్నర కదా, ఇక్కడ మూడు అంగుళాలతోటి మనం పాయింట్ పెట్టుకుంటే మీకు ఇదిగోండి ప్లస్ లాగా ఇది చెస్ట్ పాయింట్. ఇక మనం ఇక్కడ కార్నర్ నుంచి ఫ్రీ హ్యాండ్ తోటి మీరు షేప్ అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా డీటెయిలింగ్ కావాలి అని అంటే చెప్పాను కదా, తప్పకుండా కమెంట్ చేయండి. మంచి ఫోకస్గా అయితే మీకు కటింగ్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇక ఫోకస్ అంతా కూడా స్టిచ్చింగ్ మీదే పెట్టాను కాబట్టి మీకు మంచి మంచి కటింగ్స్ ఎక్స్ప్లెనేషన్తో వస్తాయి అన్నమాట. ఇక ఇదిగోండి, ఈ మనం రెండు అంగుళాల వెడల్పుతోటి డాట్ వదిలేం కదా, ఇక్కడి నుంచి ఫ్రీ హ్యాండ్తో ఇలా కర్వ్ అనేది డ్రా చేసుకోండి. సరే, ఇక్కడ ఎంత హైట్ నుంచి మనం డ్రా చేసుకోవాలని డౌట్ రావచ్చు మీకు. స్కేల్ వెడల్పుతో కింద చూడండి స్ట్రైట్గా వచ్చింది, అది ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా వచ్చి అక్కడి నుంచి బెండ్ అయ్యి ఇలా ఫ్రీ హ్యాండ్తో మీరు కట్ చేసేసుకుంటే మార్క్ చేసి సరిపోతుంది. ఇక మనం ఏ లైన్ అయితే మార్క్ చేసుకున్నామో ఆ లైన్ నుంచి అయితే కటింగ్ చేసేసుకోవడమే. ఇది ప్రిన్సెస్ కట్ ఒక టెక్నిక్, చిన్న టిప్స్తో కనుక ఫాలో అయితే మీకు షేప్ బెల్ట్ కన్నా ప్రిన్సెస్ కట్ బ్లౌజే ఫాస్ట్గా అవుతుంది. ఇది మాత్రం మర్చిపోకూడదు. Back high, front down neck వచ్చినప్పుడు, డీప్ నెక్ వచ్చినప్పుడు మాత్రం ముప్పావు ఇంచు సైజుని బట్టి. అదే మీకు forty bill forty thirty eight below అనుకోండి, హాఫ్ ఇంచు సరిపోతుంది అట్లా. ఓకే, మీకు మంచి ఫోకస్గా అయితే నేను కటింగ్స్ చెప్తాను, కాబట్టి మీరు యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, మనం ఇక్కడ రెండు పార్ట్స్ కూడా ఇలాగా ఫ్రంట్ పార్ట్స్ ఈ విధంగా షేప్స్ అయితే కటింగ్ చేసేసుకోవడమే. నిదానంగా చెప్తున్నాను నేను, మీరు చాలా క్లియర్గా కటింగ్ చేసుకుంటారు అనేసి. ఓకే, అలాగే ఇలా ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందా లేదా అన్నది కూడా మెన్షన్ చేయండి. ఏమన్నా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే నేను చేంజ్ చేసుకుంటాను. ఇక్కడ మాత్రం రౌండ్ రావాలి, ఇలా షేపు కప్ అనేది అప్పుడే మనకి నిలబడుతుంది అనమాట. చూసారు కదా, మనకి ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది. ఇక బ్యాలెన్స్ ఏముండింది, ఇంకా షేప్ బెల్ట్ ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ అనమాట. చాలా మీకు ఈజీగా ఉంటుంది బ్లౌజ్ మాత్రం. ఈజీ మెథడ్లో నేను షేర్ చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి ఇలాగ మనం ఇంకా మనకి ఆపోజిట్లో హ్యాండ్స్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనకి నాలుగు మడతలు వస్తాయి, రెండు హ్యాండ్స్ కాబట్టి. కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని మనం హైట్ అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా హ్యాండ్స్కి అయితే ఇలాగా పూసలు వేయించాను అనమాట హ్యాంగ్ అయ్యేటట్లు, కాబట్టి ఒక హాఫ్ ఇంచు హైట్ తగ్గిస్తున్నాను నేను. ఇదిగోండి కింద ఖర్చు కోసం వదిలేసి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఆల్రెడీ కస్టమర్ ఆ హ్యాండ్ సరిపోయిందన్నారు కాబట్టి నేను ఆల్రెడీ పూసలు అంటే పూసలు వేయించాను కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వారి పైన అంతే. ఇక్కడ మార్క్ చేయాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. నేను ఇప్పుడు కరెక్ట్గా పెట్టాను అనమాట, ఎందుకంటే పూసలు వేయించాను కాబట్టి. మీకు లేదు అంటే హ్యాండ్ కింద హాఫ్ ఇంచు పొడవు, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. లూజు అదేవిధంగా ఇక్కడ చంక లూజు, ఇది చాలా ఇంపార్టెంట్.
ఈ విధంగా. అదే ఆది బ్లౌజ్ ఇవ్వలేదనుకోండి, మీకు కొలత ఇస్తే ఆ కొలత ప్రకారం ఈ హ్యాండ్ అయితే నైన్ అండ్ హాఫ్ ఉంది, లూజ్ వచ్చేది లెవెన్ ఇంచెస్ అనమాట. అంటే పొడవు తొమ్మిదిన్నర, లూజు పదకొండు, ఇక చంక లూజ్ అయితే ఎనిమిది. ఇదిగోండి ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోండి. మీకు ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత పెట్టాలని డౌట్ రావచ్చు. ఫార్టీ సైజ్ అయితే మీరు త్రీ ఇంచెస్ హ్యాండ్ డౌన్ పెట్టండి, పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఈ విధంగా కరువు అయితే మార్క్ చేసేసుకొని రన్నర్ తోటి మనకి హ్యాండ్ లూజ్ రెండు వైపులా ఒకేలాగా ఉండాలి కాబట్టి ఈ విధంగా రన్నర్తో రన్ చేసేసుకోండి. హండ్రెడ్ బ్లౌజెస్లో ఒక మినిమం ఒక టెన్ బ్లౌజెస్ అయితే రైట్ లెఫ్ట్ లెఫ్ట్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఆది బ్లౌజ్ని కంపల్సరీగా చెయ్యి లూజు లెఫ్ట్ హ్యాండ్కి లెఫ్ట్, రైట్ హ్యాండ్ రైట్ చెయ్యి లూజ్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ మధ్య నేను గమనిస్తున్నాను, ఒక forty forty five age cross అయిన వాళ్ళ బ్లౌజెస్ అయితే కొంచెం ఇలాగే డిఫరెన్సెస్ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి చెప్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం కరువు తీయాలి కదా ఫ్రంట్ పార్ట్, దీనికోసం ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని సెంటర్ ఇలా మార్క్ చేసుకొని ముప్పావు ఇంచ్ అనేది ఇక్కడ కరువు తీయండి. ఈ విధంగా నేను ర్యాండమ్గా డ్రా చేస్తున్నాను, మీరైతే ఆ కార్నర్లో కంపల్సరీగా ముప్పావు ఇంచ్ అయితే పెట్టుకోండి. ఇది మీరు మెజర్ చేసుకున్న ముప్పావు ఇంచు ఉంటుంది, ఫార్టీ సైజ్ కాబట్టి. ఓకే, అదే మీకు థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ అవి అనుకోండి, హాఫ్ ఇంచు సరిపోతుంది. నాకు ఇది చెప్పాను కదా, ఈ పెన్సిల్ వచ్చేసి షార్ప్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్క బ్లౌజ్ కట్ చేసేటప్పుడు టూ సై టూ టైమ్స్ షార్ప్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇక అందుకని మళ్ళీ మార్కర్ పట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ఫ్రంట్ లోతు అయితే తీసేసుకున్నాం, టక్స్ పెట్టేసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా చిన్న చిన్న మెలకువలతోటి మీరు ఈజీగా back high neck, front deep neck plus princess cut ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కటింగ్ రెడీ అయిపోయింది. దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద పరిచేసుకొని మనం ఏ షేప్లో అయితే వేయించామో వాటికన్నా ఎక్స్ట్రా ఖర్చు ఉంచేసుకొని కటింగ్ చేసేసుకుంటే మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక దీని continuation video, stitching video compulsory వస్తుంది. మీకు అర్థమైందా? అర్థమై ఉంటే ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు పూర్తి వీడియో చూసి ఈ టిప్స్ అన్నీ మాకు హెల్ప్ అయినాయి అక్క, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయంటే తప్పకుండా మెన్షన్ చేయండి. కంపల్సరీగా నేను బుక్ కూడా మెయింటైన్ చేస్తున్నాను, మీరు పెట్టే కమెంట్స్కి ఏమేమి అడుగుతున్నారని. అలాగే క్లాసెస్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు, చూస్తాను. అదే కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఫైవ్ క్లాసెస్ చెప్పాను, ఫైవ్ కంటిన్యూషన్ చేద్దామా లేకపోతే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ మొదటి నుంచి చేద్దామా అన్నది ఆలోచిస్తున్నాను. మీరు ఒక్కసారి క్లారిటీ చెప్పి ఎక్కువ మంది మేము క్లాసెస్ కోసం వెయిట్ చేస్తున్నాం అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఏ కాస్ట్ లేకుండా ఫ్రీగా టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈలోగా నేను ఈ వీడియోస్ షేర్ చేస్తాను కాబట్టి మీరు ఎంతమంది ఫాలో అవుతున్నారు, పూర్తి వీడియో చూసిన వారు ఉంటే మెన్షన్ చేయండి.
ఇదిగోండి హై నెక్ కదా, మనం కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఫ్రంట్ అన్నీ కూడా సమానంగా ఇలా సెట్ చేసుకొని వర్క్ బ్లౌజెస్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొంచెం డిఫరెన్స్ వచ్చినా కూడా ఇక వర్క్ మళ్ళీ మనం వేయించి కుట్టించే స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. అది కొంత భయం కూడా ఉండకూడదు. అదేమన్నా కరెక్షన్ ఉంటే కూడా మనం దాన్ని సెట్ చేయగలిగేటువంటి కెపాసిటీతో మనం ధైర్యంగా సెట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. స్టిచ్చింగ్ అంటే అలాగే ఉంటుంది. ఇక భయపడ్డాము అని అంటే మాత్రం అది ఇంకా ఎక్కువ పెద్ద my minor mistake వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ సహజం, అలాంటివి కూడా సెట్ చేయగలిగేటట్లు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఫ్రంట్ ఫ్రంట్ కూడా అంతే వర్క్ ఉంటుంది కాబట్టి మనం వన్ సైడు చూసుకొని వన్ సైడ్ వర్క్ ఉంటుంది, మరొక సైడ్ వర్క్ ఉంటుంది కదా, ఇలా చూసుకొని మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం క్రాస్ వేయం కదా, ఆ ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్గా చూసి పెట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫ్రంట్ నెక్కే హైలైట్ అనమాట ఈ బ్లౌజ్కి. ఫ్రంట్ షేప్ వస్తుంది, పికాక్ డిజైను. హ్యాండ్స్ వచ్చేసి హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఇక మనమైతే మగ్గం వర్క్స్ కూడా మళ్ళీ మొదలు పెట్టాము వేయించడము. ఇక అంతకుముందు అయితే కొంచెం ఎందుకులే రిస్క్ అనేసి ఊరుకునేదాన్ని, రెగ్యులర్ కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు. ఇక అలాగే కస్టమర్స్ని పోగొట్టకుండా సరేలే అని వేయిస్తున్నాను అనమాట. ఇక ఆప్షన్ వాళ్ళకే ఇచ్చేస్తున్నాను. అంటే నేను వేయించే వర్కర్ది నెంబర్ ఇచ్చేసి అక్కడే వేయించుకోండి, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రం ఇక తను నాకు పంపిస్తారు వేసేస్తాను అని అంటే వర్క్ మనం ఇంకా మనమేమి డిపెండ్ అయ్యే పని లేదనమాట. నేను వర్క్స్ షేర్ చేయడం, వాటిని తీసుకోవడం ఇదేం లేదనమాట. జెన్యున్గా వర్కర్ మన షాప్లో పనిచేసిన వర్కర్ నెంబర్ ఇచ్చేస్తున్నాను, వాళ్ళే వేయించేసుకుంటున్నారు. ఆ వర్కర్ మనకి స్టిచ్చింగ్కి పంపించేస్తున్నారు అనమాట మన కస్టమర్ని. ఇక అలా ఓకే. ఇదిగోండి ఇక ఫ్రంట్ కూడా అయిపోయింది. అడ్జస్ట్మెంట్ చేస్తూ కటింగ్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా క్లాత్ అనేది సెట్ అవుతుందన్నమాట. చూసారు కదా, అన్ని పార్ట్స్ రెడీ అయిపోయినాయి. ఇదండి వాళ్ళ వీడియో. మంచి కటింగ్ షేర్ చేశాను అనుకుంటున్నాను చాలా రోజుల తర్వాత. వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి టైలర్స్ మీ వాళ్ళ అందరూ నేర్చుకునే వాళ్ళకి షేర్ చేస్తారనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.